ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాలలో జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్. జీసస్ పుట్టినరోజు సందర్భంగా దీన్ని జరుపుకుంటారు. జీసస్ వచ్చేసి ఎస్ఎంఎల్లోని ఓ పశువుల శాఖలో జన్మించారు. ఆయన నమ్మకస్తులు వారి కష్టాలను పారదోలడానికి జీసస్ పుట్టారని దృఢంగా విశ్వసిస్తారు. అందుకే ఆయన పుట్టినరోజుని పండుగగా జరుపుకుంటారు. పారిశ్రామిక విప్లవానికి ముందు 12 రోజులు జరుపుకునే ఈ పండుగ ఇప్పుడు వారం రోజులు మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దేశాల వారీగా చూసినా ఎక్కువ మందికి సెలవు ఇచ్చే ఒకే ఒక రోజు క్రిస్మస్. ఆయన నమ్మిన వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అనటానికి ఇదొక ఉదాహరణ. ఈ పండగ సంప్రదాయంగా తయారు చేసిన ఫ్రూట్ కేకుని తింటారు. అయితే క్రిస్మస్కు కేకే తినే సంప్రదాయం 16వ శతాబ్దంలోనే మొదలైంది. అసలు ఈ కేక్ తినే సంప్రదాయం ఎప్పుడు మొదలైందో తెలుసుకుందాం. గతంలో క్రిస్మస్కి ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసేవారు. ఈ ఉపవాసం అనంతరం ఒక్కసారి ఆహారం తీసుకుంటే శరీరంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని వైను, రమ్ము, తేనెలు, డ్రై ఫ్రూట్స్ వేసి గంజిలాగా చేసుకొని తాగేవారు. అనంతరం రొట్టెలు, కూరగాయలు వంటివి తాగేవారు. కాలక్రమంలో వచ్చిన మార్పులతో గోధుమ రొట్టెలు, పళ్ళతో చేసిన వాటిని తినేవారు. కొంచెం నాగరికత సంతరించుకున్నాక బాదం పేస్ట్, చక్కెరను కలిపి చేసిన పేస్ట్ ఫుడింగ్ని దాన్ని ఇంకాస్త డెవలప్ చేసి ఓవెన్లో పెట్టి కేకులా తయారు చేసేవారు. అలా కేకు తినే సంప్రదాయం క్రమంగా ప్రపంచమంతా వ్యాపించింది. ఇవే కాకుండా చాలా రకాల కేకులు ఆయా దేశాలలో ఉన్నాయి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా కేకులు తయారు చేసి క్రిస్మస్ను సెలబ్రేట్ చేస్తారు. వీటి తయారీకి ప్రత్యేక కొలమానాలు, రూల్స్ కూడా ఉంటాయి. పాంటోన్ కేకు ఇటలీలో తయారు చేస్తారు. ఆరెంజ్ జ్యూసు, బాదం వేసి పక్కా కొలమానాలతో చేస్తారు. క్రిస్మస్ లాంగ్ కేక్ ఇది ఫ్రాన్స్ దేశంలో చేస్తారు. దీన్ని అచ్చు ఒక కొమ్మలాగా పోలి ఉండేలా తయారు చేస్తారు. క్రిస్మస్ కేక్ ఇంగ్లాండ్లో తయారు చేస్తారు. బొలేరియా కేక్ పోర్చుగల్లో ఈ కేకులను తయారు చేస్తారు. ఈ కేకులను మనం తినే వడ ఆకృతిలో తయారు చేస్తారు. దీంట్లో పండ్లన్నిటినీ ఎండబెట్టి కలుపుతారు. దాల్చిన చెక్క పౌడర్తో కాస్త స్పైసీగా చేస్తారు. డ్రీమ్ కేక్ డెన్మార్క్లో ఈ కేక్ తయారు చేస్తారు. మసాలా దినుసులతో కలిపి వెన్నతో చేస్తారు. చివరిగా భారత్లో ఏ విధంగా కేక్ తయారు చేస్తారు? నెల రోజుల ముందు నుంచే రమ్ములో డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి దశల వారీగా ఒక్కొక్క పదార్థాన్ని కలుపుతూ క్రిస్మస్ నాటికి తయారు చేస్తారు. ఇందులో హాట్ స్పైసీ వాడటమే కాకుండా అల్లాన్ని ఉపయోగిస్తారు. ఇంగ్లీష్ ఇండియన్ సంప్రదాయం. క్రిస్మస్ కేకులని ఈ సీజన్లో భలే గిరాకీ ఉంటుంది. ఇందులో ఎండు ద్రాక్ష అధికంగా వాడుతారు. యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. అలాగే ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేయడంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దేశాల వారీగా కొన్ని ప్రాంతాలలో మాత్రం కొంచెం భిన్నంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఫిలిపిస్తాన్లో మాత్రం క్రిస్మస్ 6 నెలల పాటు సెలబ్రేట్ చేస్తారు. సెప్టెంబర్ నుంచి జనవరి మొదటి వారం వరకు జరుపుకుంటారు. పండుగ రోజున కుటుంబ సభ్యులు ఎక్కడున్నా ఒక చోటికి కలిసి ఒక చోట బంధువులంతా కలిసి భోజనం చేస్తారు. ఉక్రేనియాలో మాత్రం julian calender ప్రకారం జనవరి 7వ తేదీన క్రిస్మస్ జరుపుకుంటారు. జపాన్లో క్రిస్మస్ వేడుకలు కపుల్స్ రొమాంటిక్గా జరుపుకుంటారు. పోలాండ్లో అయితే ముందుగానే ఇంటి యజమానురాలు చేపను పట్టి ఓ నీటి తొట్టిలో వదిలి దాన్ని క్రిస్మస్ రోజున కోసి వండుతారు. ఇది వారికి అదృష్టంగా భావిస్తారు. ఆస్ట్రేలియాలో అయితే బీచ్ వద్ద బార్బీక్యూ వంటలతో క్రిస్మస్ను జరుపుకుంటారు. సముద్రంలో స్నానం చేసి భోజనం చేస్తారు. బీచ్లో మట్టి తెల్లగా ఉండటంతో ఇక్కడ జరిగే వేడుకల్ని వైట్ క్రిస్మస్ అని కూడా పిలుస్తారు. మనం చూస్తున్న క్రిస్మస్ తాత శాంటాగా. క్రిస్మస్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శాంటా క్లాస్. మన క్రిస్మస్ తాత అని పిలిచే ఆయన అసలు పేరు సెయింట్ నికోలస్. క్రీస్తు శకం 280లో ఆయన పుట్టారు. తల్లిదండ్రులు ఆయన చిన్నతనంలోనే చనిపోయారు. దేవచింతన కలిగిన ఆయన 19వ ఏట ఫాదర్ అయ్యారు. పక్కవారి సంతోషం కోసం బతకడమే యేసుక్రీస్తు నమ్మిన సిద్ధాంతాన్ని అని ఆయన విశ్వసించారు. అలా సన్యాసం తీసుకొని దేవసేవలో పగలంతా దేశాటన చేసి ప్రజల అవసరాలు తెలుసుకొని రాత్రులు గుప్త దానాలు చేసేవారు. ఎన్నో లక్షల మందిని సంతోషపెట్టిన ఆయన క్రీస్తు శకం 342 డిసెంబర్ 6న లోకాన్ని వీడారు. ఈ రోజున ఆయన మీద ఇష్టంతో ప్రెస్ట్ డేగా జరుపుకుంటారు. అలా కాలగర్భంలో ఆయన అందరూ మర్చిపోయారు. అసలు ఆయన ఎలా ఉండేవారో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనం చూస్తున్న ఆయన రూపం 1920లో కోకోకోలా సంస్థ సృష్టించినది. కోకోకోలా వారి ఉత్పత్తులకు ప్రమోట్ చేసుకునేందుకు ఆయన బొమ్మున్న టిన్నులను ఫ్రీగా పంచారు. వారెన్ బఫెట్, బిల్ గేట్స్ వంటి వారు ఆయన దారిలోనే నడిచి ప్రజాసేవను చేస్తున్నారని అందరూ భావిస్తారు. అసలు క్రిస్మస్ ట్రీ ఎలా పుట్టింది? క్రిస్మస్ ట్రీ అంటే ఏంటి? క్రిస్మస్ రోజున చెట్టుని పూజించే ఆనవాయితీ మొదట్లో లేదు. ఇది ఎలా వచ్చిందంటే శీతాకాలంలో రూమ్లలో చెట్లను పెంచుకుని అలంకరించి పూజించేవారు. అలాగే కొమ్మలను ఇళ్లకు కట్టుకునేవారు. అయితే ఫాదర్ పౌర హక్కుల ఉద్యమకారుడు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఓ రోజు చెట్టు కొమ్మల్ని తెచ్చి అందంగా అలంకరించి పూజించారు. ఆయనని ఫాలో అయ్యేవారు దీన్ని అనుసరించి క్రమంగా క్రిస్మస్ రోజున చెట్టుకు అందంగా అలంకరించి ఆనవాయితీ వచ్చి పూజించడదే క్రిస్మస్ ట్రీగా మారింది.